అందరికీ నమస్కారం. ఇవాళ అయితే ఏంటంటే మనము ఆ, వివిధ ప్రాంతాల నుంచి మీరు వచ్చారు కాబట్టి చిన్న క్యాంప్, అంటే మీకు ఇది కొందరికి గ్రామీణ ప్రాంతాల వాళ్ళకు ఉచిత క్యాంప్ కోసం ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందరు ఎక్కడి నుంచి వచ్చారు? పోచంపల్లి, ఇంకా పోచంపల్లి, ఆ, ఆ, ఆ?
ఇత్తేరా ఇత్తేరా ఆత్మ ఇత్తేరా.
పిప్పెర, ఓకే. ఆ?
హైదరాబాద్.
మండలి. ఆ. అయితే మనం ఇవాళ ఈ ఫ్రీ క్యాంప్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా మందికి చాలా మటుకు మత్తు పదార్థాలకు బానిస అవుతున్నారు ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో కానీ. తర్వాత ఈ ఫ్యాన్స్ ఆఫ్ చేస్తావా? సో ఇవాళ మనకు ఏంటంటే ఇన్ ఆ, ఇది మా Doctor Vishal's alcohol drug drug de-addiction and rehabilitation centre తరపున మనము కొన్ని గ్రామాలలో ఏంటంటే కొన్ని సెలెక్టెడ్ గ్రామాలు, అందరికీ కాదు, కొన్ని మనం ఏంటంటే కొన్ని గ్రామాలను సెలెక్ట్ చేసి, అంటే ఆ గ్రామాల్లో ఏంటంటే మనము ఈ మత్తు పదార్థాల కోసము మరియు ఈ చాలామంది గుల్ఫారం కళ్ళు తాగుతుంటారు, ఇంకా సిగరెట్ తాగుతుంటారు, బిడీలు తాగుతుంటారు, ఆ? గంజాయి తీసుకుంటుంటారు. అయితే తర్వాత ఇప్పుడు నరాల నొప్పులు చాలా మటుకు ఏంటంటే ఇప్పుడు చాలామంది దీనివల్ల ఏమవుతున్నాయి, నరాల నొప్పులు వస్తున్నాయి. తొందరగా చిన్న వయసులోనే కీళ్ళు అరిగిపోతున్నాయి, చిన్న వయసులోనే రక్తపోటు, మధుమేహం వస్తున్నది. అయితే దీన్ని దృష్టిలో ఉంచుకొని ఏంటంటే కొన్ని గ్రామాల్లో, ఇప్పుడు అన్ని గ్రామాల్లో మనం ఫ్రీ సర్వీస్ చేయలేము.
అయితే మా హాస్పిటల్ తరపున కొన్ని గ్రామాల్లో ఏంటంటే కొన్ని వాళ్ళకి ఏంటంటే ఉచితంగా మందులు, తర్వాత కొన్ని ట్రీట్మెంట్స్ ఇద్దామనే ఉద్దేశంతో మీ గ్రామాలకి ఏంటంటే మా మెంబర్స్ కొంచెం ఏదైతే మనకు కొన్ని గ్రామాల్లో పరిచయం ఉన్నాయో లేదా కొన్ని గ్రామాల దగ్గర ఉన్న గ్రామాల్లో కొన్ని దా వాటిని దత్తత తీసుకొని ముఖ్యంగా ఏంటంటే అక్కడ కొన్ని రకాల ట్రీట్మెంట్స్ ఇద్దామనే ఉద్దేశంతో హాస్పిటల్ తరపున ప్లాన్ చేయడం జరిగింది. ఇవాళ కూడా ఏంటంటే మీ అందరికీ ఏంటంటే అందుకోసమే మా ట్రస్టెడ్ మెంబర్స్ కొందరు వాళ్ళు మీ గ్రామానికి వచ్చి ఉంటారు కదా, సో వాళ్ళు ఏంటంటే దాంట్లో ఏంటంటే ఎవరికైతే కొంచెం బాగా అవసరం ఉందో వాళ్ళని మేము కొంచెం సెలెక్ట్ చేసి ఇక్కడికి పిలవడం జరిగింది. అయితే దీంట్లో ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే మీరందరూ కూడా ఏంటంటే మీకు ఇచ్చే మెసేజ్ ఏంటంటే చాలా మట్టుకు ఏంటంటే ఈ నరాల నొప్పులు, ఈ రక్తపోటు, షుగర్ రావడము, తర్వాత లివర్ సమస్యలు, తర్వాత నరాల సమస్యలు రావడానికి ఏమి ఏం కారణమవుతున్నాయి. ఇంతకుముందు పాతకాలం ఇట్లాంటివి లేవు, ఉంటుండే కానీ ఇంత లేవు. కానీ ఎందుకు ఇప్పుడు ఏమవుతుంది, కల్తీ కళ్ళు తాగుతున్నారు చాలామంది. ఏమంటున్నారు, రోజు పొద్దున ఎంతమంది గుల్ఫారం కళ్ళు తాగుతారు తెలుసు కదా. గుల్ఫారం ఇప్పుడు చెట్టు పాతకాలం అంటే చెట్లు ఉండేవి, ఇప్పుడు చెట్లు ఉన్నాయా ఎక్కడన్నా? మనుషులు పెరిగింది కానీ చెట్లు ఏమన్నా పెరిగినాయా? చెట్లు తగ్గిపోతున్నాయి, చెట్లు కొట్టేస్తున్నాయి. అయినా కానీ కళ్ళు పుష్కలంగా ఉంది. కళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తుంది మరి కళ్ళు? ఈ కళ్ళు ఏంటంటే కృత్రిమంగా తయారు చేసి అందులో కొందరు తెలో కొందరు ఏంటంటే మత్తు పదార్థాలు, అదేంటంటే ఈ మత్తు నిద్ర గోళీలు అవి తర్వాత ఆ పౌడర్ యాడ్ చేయడం వల్ల ఏమవుతుంది, చాలా మటుకు ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. సో మేము ఇచ్చే మెసేజ్ ఏంటంటే ప్రజలకు దయచేసి ఆ కల్తీ కళ్ళు తాగొద్దు, అర్థమైందా? తాగి ప్రాణాలకు తెచ్చుకోవద్దు. మీకేమైనా తెలియకుండానే చాప కింద నీరులాగా ఏమవుతుంది, మీ బొక్కలు అరిగిపోతాయి, చిన్న వయసులో షుగర్ వస్తుంటుంది, నరాల నొప్పి వస్తుంటుంది, తర్వాత రాత్రి నిద్ర పట్టదు. అది లేకపోతే ఒకవేళ పొరపాటున మీరు ఏమైనా తీర్థయాత్రలకు పోయినారు అనుకోండి, మన రీసెంట్గా ఏంటంటే ఒకరు తిరుపతికి పోయినారు. తిరుపతికి పోతే ఏమవుతుంది, రోజు మంచి రెండు సీసాలు గుల్ఫారం కళ్ళు తాగే అలవాటు ఉన్నది, రెండు రెండు సీసాలు కళ్ళు తాగే అలవాటు ఉంది. తిరుపతికి పోయిండు, దర్శనం చేసుకున్నాడు, మంచిగా గుండు చేయించుకున్నాడు, దర్శనం చేసుకున్నాడు, ప్రసాదాలు తీసుకున్నాడు, మళ్ళీ ఫ్యామిలీతోనే మన కృష్ణా ఎక్స్ప్రెస్లో రిటర్న్ అవుతున్నాడు. రిటర్న్ రాగా ఏమవుతుంది, ఆయనకు విచిత్రంగా ప్రవర్తించడం స్టార్ట్ అయింది. లేచి లేచిపోవడము, పిచ్చి పిచ్చి చేయడము, తర్వాత నరాల నొప్పులు రావడం, అట్లా పిచ్చి పిచ్చి చేస్తే అందరూ ఇప్పుడు ఏంటంటే అక్కడ పట్టుకోలేక ఇబ్బంది పడ్డారు. వెంటనే వాళ్ళు ఏం చేశారంటే అలానే కట్టేసుకొని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ రా రాగానే రిసీవ్ చేసుకొని అగ్గుల ఫారం కళ్ళు అలవాటు ఉంది కాబట్టి దానికి కొన్ని మందులు అవన్నీ ఇచ్చేసి సెట్ సెట్ చేసినాం. సెట్ చేసినాక సెట్ అయింది. అంటే ఇట్లా చాలామంది ఇట్లనే కాదు, ఇంకోటి ఏంటంటే ఇట్లా తీర్థయాత్రలకు పోయినప్పుడు కానీ లేకపోతే ఇప్పుడు గల్ఫ్ కంట్రీలకు పోతున్నారు చాలామంది. ఇప్పుడు ఎంత మన మన వాళ్ళందరూ ఎక్కడికి పోతారు చాలామంది ఉపాధి కోసము దుబాయో లేకపోతే దుబాయ్, మస్కట్ అట్లా పోతుంటారు కదా. వీళ్ళకి ఏమవుతుందంటే ఆడ దుబాయ్ మస్కట్ పోయేటప్పుడు ఏం చేస్తుంటారంటే సడన్గా వీసా వస్తుంది. వీసా వచ్చినాక ఫుల్ ఖుషిగా ఏమవుతారు, ఇంట్లో ఇక్కడ భూములు అమ్మేస్తారు, ఆ డబ్బులు వస్తాయి అనుకుంటారు, అక్కడ ఏముంది అనుకుంటారు, పోతారు. అక్కడ ఏమవుతుందంటే పోగానే ఏమవుతుందంటే ఈ గుల్ఫారం కళ్ళు, ఈ ఆల్కహాలు, ఈ సిగరెట్, గంజాయి అలవాటు ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ పోయినాక రెండో రోజుల్లోనే ఫిట్స్ వచ్చి పడిపోవడం కానీ ఒకటి, లేదా పిచ్చి పిచ్చి చేయడం కానీ ఇట్లా జరుగుతుంది. లోపల ఇమ్మీడియట్గా ఏమవుతుందంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు వీళ్ళని ఉద్యోగస్తులుగా పెట్టుకోవడానికి పిలుచుకున్నారు. ఇట్లా చేసి ఉంచుకుంటారు ఎవరైనా? ఉంచుకోరు కదా. ఇమీడియట్గా పంపించేస్తున్నారు. పంపిస్తే వాళ్ళ డబ్బులతో పంపిస్తారా? మన డబ్బులే కానీ మళ్ళీ మళ్ళీ పెట్టుకుని రిటర్న్ రావాలి కదా. అంటే ఇక్కడ ఇక్కడ జాగా అమ్ముకొని డబ్బులు పెట్టుకొని అక్కడికి పోయి మళ్ళీ అక్కడ ఆరోగ్యం బాగాలేక వీళ్ళు గుల్ఫారం కాలు అలవాటు ఉంది కాబట్టి ఫిట్స్ వచ్చి మళ్ళీ రిటర్న్ పంపిస్తున్నారు. దీనివల్ల ఎవరికి నష్టం? నష్టం కదా. అంటే అంటే చాలా ఫ్యామిలీలు ఏమవుతున్నాయి, ఆల్రెడీ అప్పుల పాలుంటేనే ఉపాధికి పోతున్నారు. అప్పుల పాల మీద మళ్ళీ అప్పులు పడితే ఏమవుతుంది, వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, చాలా చివరికి ఇట్లా అవుతున్నది. సో కాబట్టి మనం ఏంటంటే మీరు అందరం నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే దాన్ని మానడానికి ట్రీట్మెంట్స్ అనేవి మేము కొన్ని ఎవరైనా అవసరం ఉంటే దానికి ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఫస్ట్ ఈ కళ్ళు బంద్ చేయడానికి కానీ, గుల్ఫారం కళ్ళు బంద్ చేయడం కానీ, తాగుడు బంద్ చేయడానికి, గంజాయి, సిగరెట్, జరద, తంబాకు బంద్ చేయడానికి ట్రీట్మెంట్స్ ఉంటాయి. సో అది చేసుకొని పోయినారు అనుకోండి వాళ్ళకు ఇబ్బంది ఉండదు. కాబట్టి ఎవరైనా గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళు అట్లా ఎవరైనా అటు తీర్థయాత్రలకు పోతున్నా కానీ, లేకపోతే కొన్ని రోజులు కుటుంబ సభ్యులు దూరం పెళ్ళి ఉంటుంది పోతుంటారు. ఈ గుల్ఫారం కళ్ళు బానిసైన వాళ్ళు అటు పోగానే ఏమవుతున్నది, ఫిట్స్ వచ్చి పడిపోతున్నారు. కాబట్టి వాళ్ళకు చెప్పాల్సింది ఏంటంటే సరైన మందులు తీసుకొని సరైన ట్రీట్మెంట్ తీసుకొని పోతే వాళ్ళకు ఇబ్బంది రాకుండా ఉంటుందని మా ఉద్దేశం. తర్వాత గల్ఫ్ కంట్రీలో పోతున్న వాళ్ళకు కూడా మీరు ఒక మా ఈ మెసేజ్ పాస్ చేయాలి, అర్థమైందా? అయితే ఇంకొక సమస్య ఏంటంటే ఇప్పుడు చాలామందికి షుగర్, బీపీలు ఎందుకు వస్తున్నాయి? ఇంత తాగే కళ్ళులో కల్తీ, తాగే మందులో కల్తీ, ఎక్కడెక్కడో పడి తాగే అవి తాగేస్తున్నారు. అంటే అది అలవాటు అయిపోతున్నారు చిన్నపిల్లలు. ఇప్పుడు ఏంటంటే నిన్న మా దగ్గర చిన్న చిన్న యంగ్ వాళ్ళు ఏంటంటే ప పదిహేను సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాల పిల్లలు కూడా గ్రామీణ ప్రాంతాల్లో గంజాయికి బానిస అవుతున్నారు. దానివల్ల ఏమవుతున్నది, చిన్న వయసులోనే ఫిట్స్ వస్తున్నాయి. చిన్న వయసులోనే నరాల ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు రాగానే ఒక ఏజ్ అయిపోయినట్టు కనిపిస్తున్నారు. ఎందుకంటే అది రోజు అయితే వాళ్ళ ఎడ్యుకేషన్ డిస్టర్బ్ అవుతున్నది, అర్థమైందా? సో కాబట్టి మేము ఇచ్చే మెసేజ్ ఏంటంటే మీరు దయచేసి ఇప్పుడు మనము మీరందరూ ఏంటంటే మీ అంత మీ గ్రామీణ ప్రాంతాల్లో మీరందరు మీరు పెద్దవాళ్ళు చెప్పింది చాలా వింటారు. వినకపోయినా మనం ఏంటంటే మనం విన్నా వింటే వాళ్ళ మంచికి, వినకపోతే మనం ఏం చేయలేము. సో కాబట్టి ఇలాంటి మత్తు పదార్థాలు మత్తు పదార్థాలు తాగొద్దని మనం మనకు చెప్పాలి. తర్వాత నరాల సమస్యలు ఇప్పుడు చూడండి, ఏ గ్రామీణ మేము అక్కడ అడిగినప్పుడు చాలామందికి ఏంటంటే తిమ్మిర్లు పడుతున్నాయి, నరాలు తిమ్మిర్లు పడుతున్నాయి, కాళ్ళు లాగుతున్నాయి, తర్వాత కొంచెం దూరం పోగానే కాళ్ళు నడవలేక ఇట్లా కాళ్ళు పట్టేసినట్టు అవుతున్నాయి, తిమ్మిర్లు అవుతున్నాయి అని చెప్తున్నారు. దీనికి కారణం ఏంటి? ఇప్పుడు మనకి ఏమైతాయంటే ఈ మత్తు పదార్థాలు ఇప్పుడు చాలామందికి ఏంటంటే ఇంట్లో మన అది జరదా తంబాకు తినే అలవాటు ఉంటుంది, అంతే కదా. ఇప్పుడు మనకు ఎవరైనా ఇంటికి వస్తే ఏం చేస్తారు? చాయ్ ఇస్తారా? ఇంత మన ఇంటి ఇప్పుడు చాయ్ బదులు ఎవరైనా మా మా ఏం చేస్తారు, వచ్చిన అక్క కూర్చో ఆకేసి ఇస్తానని కొంచెం మంచిగా దాంట్లో సున్నము ఆక తంబాకు వేసి కల్పిస్తారు. అర్థమైందా? అది ఎంతవరకు మంచిది? మంచిది కాదు అది. మనం ఏదో ఆ తంబాకు లోపలికి పోయి ఏమవుతుంది? ఆ తమ్మ ఇంకోటి పొద్దున పొద్దున్న లేవగానే ఏం చేస్తుంటారు చాలామంది మంచిగా. నా దగ్గర మొన్న ఒక ఆమె ఒక ఈ భీమగల్ దగ్గర నుంచి ఒక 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 ఆమె వచ్చింది. ఏమా పనులన్నీ ఇట్లున్నాయంటే, సార్ మంచిగా మీకు తెలియదా సార్, మంచి తంబాకుని కాల్చి పొడి చేసి మంచిగా తాగితే పళ్ళు తెల్లగా అవుతాయి అని చెప్తున్నారు. అట్లా చెప్తే అట్లా తినద్దమ్మా క్యాన్సర్ వస్తా అంటే మీకెవరు చెప్పింది సార్, మేము మా మా అమ్మమ్మ తిన్నది, మా అమ్మ తిన్నది, మేము తింటున్నాం, మేము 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 అని అని చెప్తున్నారు. దాంతో క్యాన్సర్లు వస్తాయి. అర్థమైందా? అదాన్ని ఏమంటారు, కరుపు అంటారు, కరుపు దాన్ని కాల్చి మంచిగా పొడి చేసి పళ్ళు తోమితే తెల్లగైతే నాకే చెప్తున్నది ఆమె. సో అట్లా మంచి, అది కూడా మంచిది కాదు. తర్వాత ఈ ఆ తంబాకు తినడం మంచిది కాదు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ మన నా దగ్గర కొందరు వచ్చి అడిగారు ఏమనంటే, సార్ ఇట్లా మా కోడలు ప్రెగ్నెంట్ అయింది, కొంచెము పిల్లలు తెల్లగా పుట్టడానికి కొంచెం తెల్లగలు తాగిపిస్తే మంచిగా ఉంటుందా అని అడుగుతున్నారు. ఆ తెల్ల తెల్లగలు కిడ్నీల పిల్లల కిడ్నీలు మంచిగా అవుతాయి అంట కదా అని చెప్పి ఏమి అట్లా అట్లా తాగిపించడానికి ఏమవుతుంది, లోపల పిల్ల పుట్టబోయే పిల్లలు తెలివి తక్కువ పిల్లలు పుడతారు. అర్థమైందా? సో కాబట్టి ఇప్పుడు నేను ఎందుకు వచ్చినంటే ఇవన్నీ ఇవన్నీ దీనివల్ల నరాల సమస్యలు వస్తున్నాయి, తిమ్మిర్లు వస్తున్నాయి. కొంచెం దూరం నడవగానే ఇప్పుడు ఏమవుతుంది మనకు నరాలకు, ఇప్పుడు మీకు ఎలక్ట్రిక్ వైర్ ఉంటుంది, ఇప్పుడు వైర్కి ఏం చేస్తారు, దాని మీద ప్లాస్టిక్ కోటింగ్ ఉంటుంది కదా, అట్లనే మన నరాలకు కూడా కోటింగ్ ఉంటుంది. కానీ మత్తు పదార్థాలు తీసుకుంటే ఏమవుతుంది, మత్తు పదార్థాలు తీసుకుంటే ఏమవుతుంది, ఆ కోటింగ్ దెబ్బతింటుంది. నరాలు మెల్లిమెల్లిగా ఉల్లిపొరల్లా ఉన్న కోటింగ్ ఒక్కొక్కటి దెబ్బతిని ఏమవుతుంది, మనకు నరాలు లాగినట్టు అవుతుంది. పొద్దు రాత్రి నిద్ర పట్టదు, ఇట్లా పొడి పొడిచినట్టు ముళ్ళులు పొడిచినట్టు అవుతుంది. అర్థమైందా? సో దీన్నే మనం ఏమంటామంటే మా వైద్య పరిభాషలో పరెస్థీషియాస్ లేకపోతే తిమి నమ్నెస్ అంటాం. అంటే ఆ తిమిర్లు ఆ నరాలు పొడిచినట్టు అవడం అని అంటారు. సో దానికి ఏంటంటే ఫస్ట్ ఈ తెలవకేమి మీకు ఏమనుకుంటారు, నరాలు దెబ్బతింటున్నాయి, నరాల గొల్లే. కానీ మనకు మూల కారణం ఏంటి, ఈ ఆల్కహాలు, తంబాకు, బీడీలు, సిగరెట్లు. తర్వాత ఇంకోటి ఏమవుతుందంటే ఈ రక్తనాళాలు, ఇప్పుడు మనకు రక్త మనకు బాడీలో అంతా రక్తం రక్తం అనేది ఎట్లా రక్తనాళాల ద్వారా ప్రసర ప్రసరణ జరుగుతుంటుంది. ఈ తంబాకు, సిగరెట్, బీడీ జరదా తినేటోళ్ళు ఏమవుతుందంటే రక్తం చిక్క అవుతుంది. ఎందుకు చిక్క అవుతుంది, అందులో ఉండే కెమికల్స్ ఏమవుతుంది, రక్తనాళాలను చిక్క చేసేసి ఆ రక్తం చిక్క చేసేసి జామ్ అయిపోతుంది. జామ్ అయితే ఏమవుతుంది, కొద్ది దూరం నడవంగానే ఏమవుతుంది, మనం కాలు పిక్కలు పట్టేసినట్టు అవుతుంది. అర్థమైందా? మళ్ళీ దాంతో ఏమవుతుంది, ఫ్యూచర్లో గుండెపోటు రావడము, పక్షవాతం రావడం, ఇవన్నీ కారణమవుతుంది. సో కాబట్టి వీటిని ఫస్ట్ మనం ఏం చేయాలా, మనము ట్రీట్మెంట్ కంటే ముందు మనం ఏంటంటే జాగ్రత్త వహిస్తే చాలా మటుకు మంచిగా ఉంటుంది. అంటే ఇప్పుడు నేను ట్రీట్మెంట్ ఇచ్చే ఇచ్చే ముందు మీకు అన్నీ ఎందుకు చెప్తున్నా, మందులతో పాటు ఏం చేయాలి, ఈ కొన్ని జాగ్రత్తలు పాటించాలి. జాగ్రత్తలు పాటిస్తే ఏమవుతుంది, మంచిగా అవుతుంది. తర్వాత చాలామంది చేసే పని ఏంటంటే రోజు మీ విలేజ్లోనే ఆకుకూరలు పండుతాయి, కానీ ఎంతమంది ఆకుకూరలు తింటారు మీరు? అన్నీ ఏం చేస్తారు, టౌన్లోకి పంపించేస్తారు, మీరు తినరు. పాలు మీ దగ్గరే వస్తాయి, కానీ పాలు మీరు తాగుతారా? అన్నీ అటు. కాబట్టి ఫస్ట్ మీరు కూడా తాగాలి, అర్థమైందా? రోజు మంచిగా రోజు ఒక ఆకుకూర కంపల్సరీ ఆ భోజనంలో ఉంటే ఏమైందంటే అందులో విటమిన్స్ వస్తాయి, మీకు నరాల నొప్పులు ఇవన్నీ రాకుండా ఉంటాయి, అర్థమైందా? పాలు కంపల్సరీ, పాలు పెరుగు మంచిగా తీసుకోవాలి. ఎందుకంటే మీరు విలేజ్ ఈ ఇవన్నీ ప్రొడక్ట్ ఇప్పుడు తయారయ్యేవి గ్రామీణ ప్రాంతాల్లోనే, కానీ మీరు ఏం చేస్తారు, బయట బయటకు పంపించేస్తారు, ఇంట్లో ఏముండవు. మా కాబట్టి ఫస్ట్ మీరు మన గురించి ఆలోచించాలి, మీ పిల్లల గురించి ఆలోచించాలి. వాళ్ళకు పెడితే వాళ్ళు వచ్చే మీరు మంచిగా ఉంటారు, పిల్లలు మంచిగా ఉంటారు, ఆరోగ్యం హాస్పిటల్కి పెట్టే ఖర్చులు తగ్గుతాయి, అర్థమైందా? లేకపోతే మీరు ఇది పట్టించుకోవాలనుకో హాస్పిటల్కు మీ ఖర్చులు పెట్టాల్సి వస్తుంది, హాస్పిటల్ అడ్మిట్ అయితే అన్ని కాస్ట్లీ ఉంటాయి, అర్థమైందా? సో కాబట్టి సో ఇది అండ్ తర్వాత ఇప్పుడు మనం ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ ట్రీట్మెంట్. అయితే ఇప్పుడు మనం దీనికి ఏంటంటే గుల్ఫారం కళ్ళు మానే మానేయడానికి ట్రీట్మెంట్ ఉంటుంది, కళ్ళు ఆల్కహాల్ విస్కీ బ్రాండీ తాగుతారు వాటికి ట్రీట్మెంట్ ఉంటుంది. సిగరెట్ దీనికి ఏమంటామంటే డీ అడిక్షన్ అంటాం, డీ అడిక్షన్ ట్రీట్మెంట్. ఎవరైతే ఆల్కహాల్ గుల్ఫారం కళ్ళు మానే మానేద్దాం అనుకుంటారో డాక్టర్ పర్యవేక్షణలో చెకప్ చేయించుకొని మానేయాలి. దానివల్ల ఏమవుతుందంటే మీకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఉంటుంది, విష పదార్థాలను బాడీలోకి వెళ్ళిపోతాయి, తర్వాత అది మందు లేకుండా కూడా ఉండగలిగిన స్థితి అనేది వస్తుంది. తర్వాత రెండవది, చాలామంది విలేజ్లలో ఏమవుతుందంటే ఇట్లా కొంచెం డెలివరీ కాగానే బాలింత కాగానే ఏమవుతుందంటే చాలామంది విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు. మీరు చూసారా, చాలామంది బాలింత కాగానే టెన్షన్స్తో ఏమవుతుందంటే వాళ్ళు పిల్లలు పుట్టగానే కొన్ని టెన్షన్స్తో ఏంటంటే వాళ్ళు విచిత్రంగా ప్రవర్తిస్తుంటారు, కొందరు ఆత్మహత్యలకు ప్రయత్నం చేస్తుంటారు. ఇట్లాంటి వాళ్ళు కూడా పిల్లలు యూత్ కూడా చాలామంది రోజు పేపర్లో చూస్తున్నారు కదా, వాటికి కూడా మనం ఏంటంటే అధునాతనమైన ట్రీట్మెంట్స్ ఉన్నాయి. తర్వాత ఈ ఆల్కహాల్ బంద్ చేయడానికి మనము డీటాక్సిఫికేషన్, డీ అడిక్షన్ ఉన్నది, కొందరు మానేయలేకపోతారు, వాళ్ళకు మనం సపోర్ట్ సపోర్ట్ ఇస్తాం. తర్వాత సిగరెట్, జర్దా, తంబాకు ఎప్పుడన్నా ఎవరైనా అనుకున్నారా మానేద్దామని? మీ ఎవరైనా మీ ఇంటి చుట్టాలు కానీ ఎవరన్నా దీనికి ట్రీట్మెంట్ ఏముంటుందో తెలుసా? అట్లా దానికి కూడా ట్రీట్మెంట్ ఉంటాయి, అర్థమైందా?
వంద సార్లు చెప్పినా మానరు, తాగుడు మానరు.
మానరు కాదమ్మా, మనం మానే అందరు మానిపించేటట్టు ఇప్పుడు వంద మందికి చెప్తే ఒకరు మానినా మనకు మంచిదే, అందరు మానాలని వాళ్ళ ఇష్టం అది, ఎందుకంటే అర్థమైందా?
మానిపియ్యాల. సంతోషం. బతకాలని ఇష్టం ఉన్నోళ్ళు.
కాబట్టి మీరు అందరూ ఏం చేయాలి, ఏమైనా మీ గ్రామీణ ప్రాంతాల్లో అట్లాంటి ఏమైనా సమస్యలు ఉంటే ఏం చేయాలి చెప్పాలి. ఇప్పుడు మనం అంటే ఏవైతే గ్రామాలు బాగా ఏమంటారు మనకు నిజామాబాద్ దగ్గర ఉన్నాయి ఒకటి, తర్వాత కొంచెం మంచిగా ఇప్పుడు మీరు అందరూ ఎందుకు వచ్చిండ్రు, మీలో మీలో ఆ ఎనర్జీ ఉంది, మీలో చైతన్యం ఉంది కాబట్టి వచ్చింది, మిగిలిన వాళ్ళకు కూడా చెప్పినాము, కొందరు రాలే అలా అయితే. సో కాబట్టి మీరు ఏం చేయాలి, మీరంతా వాలంటీర్గా గ్రామానికి మన చెప్ మన చెప్పినా వినరంటే కాదు, అందరు వినరు. ఇప్పుడు అది ఎప్పుడు వింటారు, ప్రాణం మీద దాకా వచ్చినాకనే వింటారు.
వచ్చినాక
ముందే జాగ్రత్త వహించమని చెప్పేది మేము. ఎందుకంటే ఇప్పుడు మా దగ్గరికి వస్తే మా దగ్గర ఎప్పుడు వస్తారు, ఆ రకంగా చేయకండి. దాన్ని మీకు ఏంటంటే ముందు జాగ్రత్త, మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఖర్చులు తగ్గుతాయి, డాక్టర్ అవసరం కూడా తగ్గుతుంది. ఇవన్నీ మనం ఏంటంటే మంచిగా నీళ్లు తాగాల, నీళ్లు తాగాల, తర్వాత ట్రీట్మెంట్స్ తీసుకోవాలా. సో కాబట్టి ఇప్పుడు ఆల్కహాల్ బంద్ చేయడానికి ట్రీట్మెంట్ వచ్చినాయి, నికోటిన్ మన జరదా తంబాకు బీడీలు బంద్ చేయడానికి నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీ అని కొత్తగా వచ్చింది. అంటే వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు గోళీలు మింగని అవసరం లేదు, చిన్న స్టిక్కర్ లాగా వచ్చినాయి. స్టిక్కర్ లాగా ఒకటి అంటిస్తే మీ శరీరంలో ఆ స్టిక్కర్లో ఉన్న మందు శరీరంలోకి వెళ్ళి ఆ మీకు గుట్కా తినాలనిపించదు, జరదా తినాలనిపించదు, తంబాకు తినాలనిపించదు, తర్వాత సిగరెట్ బీడి బంద్ చేయబుద్ధి అవుతుంది. అర్థమైందా? అట్లాంటి మందులు కూడా వచ్చినాయి. సో కాబట్టి వాటికి కూడా ఇవన్నీ ఎందుకు మీకు తెలుసా? మీకు ఇవన్నీ మేము నాకెట్లా తెలుసు, మేము కూడా ఏంటంటే ఇప్పుడు కాన్ఫరెన్స్లకు వివిధ దేశాల్లో కాన్ఫరెన్స్లకు అటు ఇటు వెళ్ళినప్పుడు ఈ కొత్త ట్రీట్మెంట్స్ అన్నీ అక్కడ చెప్తారు, ఈ ట్రీట్మెంట్స్ వచ్చిందని.
తెలియదు.
సో ఆ ట్రీట్మెంట్ మేము విన్నది మళ్ళీ మీ ఇప్పుడు మేము మీకు చెప్తేనే కదా అది యూస్ఫుల్ అయ్యేది. లేకపోతే ఎక్కడో అమెరికాలో దొరికేది, హైదరాబాద్లో దొరికే ట్రీట్మెంట్ మీకు కూడా ఇప్పుడు ఇక్కడ అందుబాటులోకి రావాలంటే చెప్పాలి, జనాల్లో పరి చైతన్యం రావాలి. అప్పుడే దాని ఏమైతే మొగ్గ దశలోనే మనం వైద్యం చేయవచ్చు. అయితే గంజాయి చాలామంది మీకు మీ మీ మెయిన్గా మాకు మన నగరాన్ని పట్టి పీడిస్తున్న సమస్య ఏంటంటే గంజాయి.
అవును.
ఇప్పుడు నా దగ్గర రెండు వేల పదకొండులో ఎవరైనా గంజాయి తాగుతున్నారంటే అడగాలంటే నేనే మొమ్మాట పడేవాడిని పేషెంట్లు ఎవరైనా మళ్ళీ ఇప్పుడు ఏమనుకుంటారో అని. అంతే కదా, ఇప్పుడు మనం కొన్ని అడిగితే ఏమన్నారు, డాక్టర్ దగ్గర పోతే నన్ను గంజాయి తాగినామని అడిగిండు అని ఫీల్ అవుతారు కదా.
అవును.
కానీ ఇప్పుడు ఏమవుతున్నది, నేను రోజు ఇప్పుడు ఏపడుతున్న పిల్లలు ఎవరైనా చి చికాకు కోపం చికాకు చేస్తున్నారంటే కళ్ళు ఎర్రబడి ఉండే నీ గంజాయి తాగుతావా బాబు అని అడుగుతుంది. అంటే ఒకప్పుడు సంవత్సరానికి నాలుగైదు కేసులు చూస్తేనే ఎక్కువ గంజాయి కేసెస్ రెండు వేల పదకొండులో.
భయం.
ఇప్పుడు రోజు పది కేసులు వస్తున్నాయి గంజాయి కేసెస్. గంజాయి తాగడం అనేది ఎట్లా అయిపోయిందంటే సిగరెట్ లాగా అయిపోయింది. మనం ఇప్పుడు ఇప్పుడు కట్టడి చేయలేదు అనుకో ఏమవుతుంది, రేపు నెక్స్ట్ యూత్. ఇప్పుడు మీరు నేను నేను చెప్పే మెసేజ్ అనేది మీకోసం కాదు, నెక్స్ట్ జనరేషన్ కోసం.
మీ పిల్లలకు.
మన పిల్లడు వచ్చిండు, నేను కూర్చోబెట్టి అడిగిన, ఏమా ఎరా నువ్వు పదిహేడు సంవత్సరాలు గంజాయి ఎందుకు తాగుతున్నావు, మీ నాన్న మంచి హైదరాబాద్ హాస్టల్ వేసిండు ఇంత మంచి చదివిస్తుండంటే, ఆ పిల్లోడు ఏమన్నాడంటే అతని అలా మా పేరెంట్స్ని బయటకు పంపించండి సార్ అన్నాడు. ఫస్ట్ పంపించి ఫస్ట్ మా ఆయి జరదా తింటుంది బంద్ చేపియండి, మా నాన్న కళ్ళు తాగుతాడు బంద్ చేపియండి, మా అమ్మ కూడా తంబాకు తింటుంది బంద్ చేపియండి, వాళ్ళని బంద్ చేయించినాక నన్ను అడుగుండ్రి, వాళ్ళు వాళ్ళని చూసి నేను నేర్చుకున్నా అంటాడు. అర్థమైందా? ఆ పిల్లోడు అన్నది కరెక్టే కదా.
అవును.
అంతే కరెక్ట్.
ఇప్పుడు మనము మారితే మన పిల్లలు మారుతారు. ఇప్పుడు నేను చెప్పే మెసేజ్ కూడా ఎందుకంటే నా కోసం కాదు, మీకోసం కూడా కాదు, నెక్స్ట్ జనరేషన్ కోసం.
అవును.
అర్థమైందా? ఇప్పుడు మీ ఇప్పుడు మీరు మీరు ఇప్పుడు మనం మారితే లేదు మనం చూస్తే ఏమంటారు, వాడు ఏమనుకుంటాడంటే ఇప్పుడు మీరు మంచి తంబాకు జర తింటున్నారు అనుకోండి, మీ మనమడు ఏమనుకుంటాడు, అరే లేదో మంచి బూస్టో లేకపోతే హార్లిక్స్ ఉన్నదేమో అనుకుంటాడు.
పిల్లలకే
అర్థమైందా? అట్లా మా ఏదో మంచి మంచిగా ఉన్నదేమో అని ఆడు కూడా ఏం చేస్తాడు, కొంచెం వేసుకుంటాడు, అలవాటు అవుతుంది. అర్థమైందా? ఫస్ట్ మనం ఏం చేయాలా, మనము నేను చెప్తున్నది ఏమనుకోవద్దు, ఎందుకంటే మనం చూసి మన పిల్లలు నేర్చుకుంటారు.
బంద్ చేయి.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు మీరు కూడా మీ అమ్మనో మీ నానమ్మనో చూసి నేర్చుకుని ఉంటారు. వాళ్ళు నేర్చుకున్నారు. ఇప్పుడు అన్నీ ఏంటంటే మనం ఈ ఆచారాలు కానీ ఒకళ్ళ నుంచి ఒకరు నేర్చుకుంటాం, అర్థమైందా? సో దయచేసి నేను చెప్పేది ఏంటంటే దయ దయచేసి తంబాకు, జరదా అట్లాంటి వాటికి కూడా మందులు ఉంటాయి. ఇప్పుడు నేను కొందరికి మీ అందరికీ ఎవరైనా అట్లా ఉంటే పేరు రాయించుకోండి, దానికి కూడా ట్రీట్మెంట్ ఇస్తాం. ఓకే. తర్వాత నరాల నొప్పులకు, తర్వాత మీకు ఇంకేమైనా సమస్యలు ఉంటాయి, ఎందుకంటే మీ ఇవి అందరికీ కొన్ని గ్రామాలకు మాత్రమే చెప్పినాము. మీరు ఈ ఇప్పుడనే కాదు, మీ గ్రామాలలో అంటే మీకు ఏమైనా సమస్యలు ఉంటే మీరు వస్తే మేము ఏంటంటే హాస్పిటల్ తరఫున కొన్ని సదుపాయాలు అనేది మీకు ఏంటంటే ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి మీరంతా శ్రద్ధగా ఇంత మీరు దూర ప్రాంతాల నుంచి ఎక్కడి నుంచో వచ్చున్నారు. సో అందరూ మీరు సో కాబట్టి మీ అందరికీ ఇక్కడికి విచ్చేసినందుకు, ఇక్కడ వచ్చినందుకు ధన్యవాదాలు. నేను త్వరలోనే మీకు ట్రీట్మెంట్స్ ఇచ్చి పంపిస్తాను. Okay, so thank you very much. అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ విశాల్, నేను న్యూరో సైకియాట్రిస్ట్ మరియు డ్రగ్ డిఅడిక్షన్ స్పెషలిస్ట్. ఇవాళ NIZAMABAD నగరంలోని doctor Vishal's alcohol drug de addiction and rehabilitation సెంటర్లో కొన్ని గ్రామాలకు, ముఖ్యంగా మేము కొన్ని సెలెక్ట్ చేసిన గ్రామాలలో ప్రజలకు ఉచిత వైద్య శిబిరం అనేది నిర్వహించడం జరిగింది. ఈ ఉచిత వైద్య శిబిరం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా ఈ ఆల్కహాల్ కానీ, గుల్ఫారం కళ్ళు కానీ, తర్వాత మత్తు పదార్థాలైన గంజాయి ఇట్లాంటి వాటికి అవగాహన కల్పించడానికి ఈ శిబిరం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల చాలా మట్టుకు నరాల సమస్యలు, తర్వాత కొన్ని అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. సో వాటికి కూడా కొన్ని చికిత్సా విధానాలతో మా ఇక్కడ ఉన్న నిష్ణాతులైన డాక్టర్స్ పర్యవేక్షణలో వాళ్ళకు ఉచిత వైద్యం చేయడానికి వాళ్ళకి పిలవడం జరిగింది. సో ఇందులో భాగంగా వాళ్ళకి ఏంటంటే కొన్ని రకాల చికిత్సలు, తర్వాత కొన్ని జాగ్రత్తలు అనేది వీళ్ళకి వివరించడం జరిగింది. సో దీని ద్వారా ఏంటంటే ప్రజల్లో కొద్దిగా చైతన్యం వచ్చి నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు పేరెంట్స్ లేకపోతే వాళ్ళ అమ్మమ్మనో నాన్నమ్మనో లేదా పేరెంట్స్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు తెలియక బానిస అయిపోయారు, వాళ్ళు తెలియక అలవాటు అయిపోయారు. కానీ ఆ ఎఫెక్ట్ అనేది నెక్స్ట్ జనరేషన్ పైన కనిపించొద్దు. చాలామంది పిల్లలు ఏంటంటే ఇప్పుడు యూత్ అనేది గంజాయికి బానిస అవుతున్నారు. ఈ బం గంజాయికి బానిస అవ్వడం వల్ల వాళ్ళ విలువైన జీవితం అనేది నష్టపోతున్నారు. సో కాబట్టి యూత్ను, ముఖ్యంగా యూత్ని అవేర్నెస్ చేయడానికి చాలామంది వాలంటీర్స్ కూడా ఇక్కడ పిలవడం జరిగింది. వాళ్ళ గ్రామీణ ప్రాంతానికి వాలంటీర్స్ రావడం జరిగింది. వాళ్ళకు కూడా వాళ్ళ శిక్షణ అంటే ఇలా చికిత్సా విధానాలు ఉంటాయి అన్న చికిత్సా విధానాలు కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దానివల్ల ఏమవుతుందంటే మనము ఈ మెసేజ్ అనేది కొంతమంది వెళ్ళడం వల్ల ఏంటంటే యువతలో మార్పు మార్పు రావడము, తల్లిదండ్రులకు బర్డన్ కాకుండా ఉంటుంది. తర్వాత చాలామంది దీర్ఘకాలికంగా ఎప్పుడు వస్తున్నారంటే అది ప్రాణం మీదకి వచ్చినప్పుడు, అంటే ఫిట్స్ వచ్చిన తర్వాత కానీ, లేకపోతే లివర్ ఖరాబ్ అయినప్పుడు కానీ, కిడ్నీలు ఖరాబ్ అయినప్పుడు కానీ, లేకపోతే విచిత్రంగా ప్రవర్తించినప్పుడు కానీ అంత తీవ్రమైన దశలోనే వస్తున్నారు. మా ఉద్దేశం ఏంటంటే ఆ దశ వరకు తీసుకొచ్చుకోకండి, తొలుత దశలోనే ఈ వాలంటీర్స్ ద్వారా ప్రతి గ్రామంలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మేము వాళ్ళకి ట్రైన్ చేస్తాం. ట్రైన్ చేసి చాలా మట్టు ఈ గ్రామీణ ప్రాంతాల యువత ఈ గంజాయి ఇలాంటి మత్తు పదార్థాలకు బానిస అవుతున్నారు. ముఖ్యంగా ఇది మా ఈ ఈ కార్యక్రమం చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే బానిస అయిన వాళ్ళతో పాటు ఈ నెక్స్ట్ జనరేషన్ని కాపాడుకునే సదుద్దేశంతో గ్రామీణ ప్రాంతాల్లో చైతన్యం తీసుకురావడానికి కార్యక్రమం చేస్తున్నాము. సో కాబట్టి దయచేసి పేరెంట్స్ ముఖ్యంగా మీ పిల్లల బంగారు భవిష్యత్తు గురించి ఆలోచించండి. మీ యొక్క యువత మత్తు పదార్థాలకు బానిస కాకుండా మీరు ఇప్పటి నుంచే వాళ్ళకు అవేర్నెస్ చేయండి. ఏదైనా చిన్న చిన్న ఇట్లా లక్షణాలు కనిపించినా కానీ ఏదైనా ఉన్నా కానీ మీరు ఇమీడియట్గా ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళే విధంగా చెక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళే విధంగా ప్రోత్సహించండి. ఇప్పుడు అధునాతనమైన సిగరెట్టు, ఆల్కహాల్, గుట్కా, గంజాయి, కొకైన్, నల్లమందు ఇట్లాంటి మానడానికి అధునాతనమైన వైద్య విధానాలు ఉన్నాయి. సో వీటి ద్వారా తొలుత దశలోనే వాళ్ళకి అవగాహన కల్పించి మానేసినట్లయితే చాలా మటుకు ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడొచ్చు. ఎండ్ స్టేజ్ వరకు వెయిట్ చేయకండి. సో ఇవాళ అందుకే ఈ doctor Vishal's alcohol drug de addiction and rehabilitation centre తరఫున ఈ కార్యక్రమం చేశాము. సో ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you very much.